వృద్ధాప్యంలో ఇష్టపడి బాగా మనసుకు నచ్చిన వ్యాపకంతో సమయాన్ని వెచ్చిస్తూ సంతోషమైన స్థితికి కారణమయ్యేది ఏకాంతం. ఇది స్వచ్ఛందం మరియు నిర్బంధం కూడా. ఈ ఏకాంతంలో నిట్టూర్పులు, నిరాశ, నిస్పృహలు ఉండనే ఉండవు. స్వేచ్ఛ ఎలాగూ ఉండడం చేత ఇలాంటి ఏకాంతం పరిపూర్ణతను చేకూర్చే ప్రారంభ దశగా పరిగణింపవచ్చు. ఏదో ఒక వ్యాపకంతో ఇష్టపడి నిమగ్నమవటం ఒంటరితనానికి విరుగుడే. ఈ సందర్భంలో ఆధ్యాత్మికంగా కూడా సాధన చేస్తున్న పక్షంలో క్రమంగా జీవితపు లోతుల్లోకి వెళ్ళి ఆ తత్వాన్ని, సత్యాలను తెలుసుకునే దృష్టి, అవగాహన ఏర్పడగలదు. సాధారణంగా ఏకాంతంలో కొన్ని సందర్భాలలో చేసిన పనులను తలుస్తూ తర్క వితర్కాల సంభ్రమంలో ఆలోచనలు అప్రయత్నంగా ఎప్పుడో ఒకప్పుడు కళ్ళ ఎదుట మెదులుతాయి, గుర్తుకొస్తాయి కూడా. అంతర్మథనం కూడా చెందుతూ రిటైర్ అయిన అందరూ కాదు సుమా, తన వలన కలత చెందిన మనుషులు, మనస్సులు గుర్తుకొస్తాయి. <laughs> కానీ ఏది ఏమైనా నిర్మల చిత్తంతో వృద్ధాప్యంలో కూడా ఇతరుల సంతోషాలకు తోడ్పడుతూ తోచిన మేరకు సహాయకారిగా ఉంటూ తేటగా ఉండాలనుకోవటం వల్ల మేలు జరుగుతుంది, సంతృప్తి కలుగుతుంది. ఇక జాగ్రత్తగా పరిశీలిస్తే గతించిన తమ మర్మాలే సాక్ష్యాలై నిలువునా దహించి వేస్తాయి. ఈ పరిణామ క్రమంలో ఏ దశలోనూ తనది అనేది ఉండనే ఉండదు. పుట్టడం, పెరగడం, పరులకు ఉపయోగపడటం, రూపనాశనం పొందడం, ఏకాకిగానే వెళ్ళిపోవడం, ఇది సృష్టి ధర్మమే కదా. వీలైతే చేతనైనంత సహాయకారిగా నిలిచిపోదాం. After all life is too short. ఒంటరిగానే మిగిలిపోతాం. వెళ్ళిపోవడం కూడా ఒంటరిగానే, అది తథ్యం. అంతవరకు మానవత్వంతో ధర్మపరంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం.